హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నా ప్రాణం నువ్వే రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వామ్మో, ఇది నన్ను చంపేస్తుంది ఇలానే అనుకొని తల విదుల్చుకొని తన వర్క్ స్టార్ట్ చేశాడు రామ్. రామ్ తన రూమ్లో వర్క్ చేసుకుంటూ ఉండగా తన మొబైల్ రింగ్ అయింది. ఎవరా అని చూసిన రామ్కి స్క్రీన్ మీద విక్రమ్ నేమ్ స్క్రోల్ అవుతూ ఉంటే ఆలోచనల్లో పడ్డాడు రామ్. వీడెందుకు నాకు కాల్ చేశాడు అని ఆలోచిస్తూనే కాల్ లిఫ్ట్ చేసి హలో అని అన్నాడు రామ్. హలో అన్నయ్య, బాగున్నావా అని అడిగాడు విక్రమ్ నవ్వు ఆపుకుంటూ. రే ఎవర్రా నీకు అన్నయ్య, ఇంకోసారి అన్నయ్య కన్నయ్య అని పిలిచావంటే చంపేస్తా అని అన్నాడు రామ్ పొగరుగా. అన్నయ్యని అన్నయ్య అని కాకుండా తమ్ముడు అని పిలిస్తే అస్సలు బాగోదన్నయ్య అని అన్నాడు విక్రమ్ నవ్వు ఆపుకుంటూ. రే ఎందుకు ఫోన్ చేసావో చెప్పిచావు అని అన్నాడు రామ్. అదే అన్నయ్య, నా మైతు ఉంది కదా, తనని ఇప్పుడే టెంపుల్ దగ్గర చూశాను, ఎంత అందంగా ఉందన్నయ్య తను ఆ హాఫ్ శారీలో అని అన్నాడు విక్రమ్. రే ఆపే, అక్కడే ఆపేసి, ఇంకో ముక్క ఎక్కువ మాట్లాడవనుకో చంపేస్తా అని అన్నాడు రామ్ సీరియస్గా. అబ్బా అంత సీన్ లేదులే అన్నయ్య, నువ్వు ఆ ముస్లిం ముఖం జానుకి ఫిక్స్ అయ్యావు కదా, నా కోసం నా మైథిలిని నాకు వదిలేసావు కదా, చాలా thanks అన్నయ్య అని అన్నాడు విక్రమ్. రే ఈసారి కానీ నాకు కనిపించావనుకో అదే నీ జీవితంలో లాస్ట్ రోజు అవుతుంది చెప్తున్నా, నోరు మూసుకొని నా మైథిలికి దూరంగా ఉండు అని అన్నాడు రామ్ కోపంగా. అదేంటన్నయ్య అంత మాట అంటున్నావు, ఇలా అయితే ఎలా చెప్పు అని అన్నాడు విక్రమ్ నవ్వు ఆపుకుంటూ. రే ఇంకో ముక్క ఎక్కువ వాగావంటే నాలుక చీరేస్తావు వెధవా అని అన్నాడు రామ్ కోపంగా. అబ్బా అన్నయ్య అది చాలా ఓల్డ్ డైలాగ్ అని అన్నాడు విక్రమ్. రే ఇంతకీ ఎక్కడ ఉన్నారా మీరు అని అడిగాడు రామ్ తన ల్యాప్టాప్ క్లోజ్ చేస్తూ. అదే అన్నయ్య, రిషికొండ దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం, నువ్వు త్వరగా రా అన్నయ్య, లేదంటే నేను నా మైతుని తీసుకుని అలా లాంగ్ డ్రైవ్కో లేదంటే మూవీకో వెళ్ళిపోతాను అని అన్నాడు విక్రమ్. అక్కడే ఉండరా, అరగంటలో నీ ముందుంటాను అని అన్నాడు రామ్ బయటకు నడుస్తూ. రామ్ హాల్లోకి వెళ్ళేసరికి బావా అంటూ రామ్ని అతుక్కుపోయింది జాను. ఒక పక్క విక్రమ్ మీద పీకల దాకా కోపం ఉంటే ఇప్పుడు ఈ జాను చేస్తున్న పనులకు బీపీ పెరిగిపోతుంది రామ్కి. ఏ దూరంగా ఉండు, అయినా ఇంట్లో చాలామంది ఉన్నారు, నా చెల్లి కూడా ఉంది, తనకి రీసెంట్గానే పెళ్ళయింది, అయినా ఎప్పుడూ ప్రణీత్తో ఇలా అందరూ తిరిగే ప్లేస్లో అసభ్యకరంగా ప్రవర్తించలేదు, నువ్వేంటి ఏంటి అప్పటి నుంచే చూస్తున్నా నీ గోల ఏదో నీది అన్నట్టుంటున్నావు అని తనని ఫుల్గా అరిచేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామ్ తన కారులో.
అక్కడే ఉన్న ప్రణతి అతి కష్టం మీద నవ్వు ఆపుకుంటూ ఇక తన వల్ల కాక అనుకున్నదొక్కటి అయిందొక్కటి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అని పాట పాడుతూ అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయింది ప్రణతి. జానుకి అవమానంతో తల కొట్టేసినట్టు అయిపోయింది. రామ్కి మాత్రం మైతు విక్రమ్కి ఎక్కడ దగ్గర అవుతుందో అన్న కోపంలో చాలా అంటే చాలా చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నాడు కార్ని. ఇక్కడ వేద్, నేత్ర, మైథిలి గుడిలో దర్శనం చేసున్నాక, మామ నాకు ఒక చిన్న మొక్కుంది, నేను ప్రదక్షిణాలు చేసి వస్తా, అప్పటి వరకు మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి తన మొక్కు తీర్చుకోవడం కోసం స్టార్ట్ అయింది మైథిలి. అప్పుడే అక్కడికి వచ్చి విక్రమ్ నేత్రని వేద్ని చూసి పలకరించాడు. నేత్ర విక్రమ్తో మాట్లాడుతూ ఎలా ఉన్నావు విక్రమ్ అని అడిగింది. నేను బాగున్నా ఆంటీ అని చెప్పి అలా మాటల్లో పడిపోయాడు. సడన్గా ఏదో తట్టిన వేద్ నవ్వుకుంటూ, రే విక్రమ్, రామ్కి ఫోన్ చేసి ఎలా అయినా ఇక్కడికి వచ్చేలా చేయరా అని అన్నాడు వేద్. అదెంత పని అంకుల్, మైతు వచ్చింది కదా, నేను ఇందాకే చూసా అని చెప్పి నవ్వుకొని రామ్కి కాల్ చేశాడు విక్రమ్. ఇక ఇప్పుడు ప్రజెంట్లోకి వస్తే నేత్ర మాట్లాడుతూ, రే విక్రమ్, రామ్ ఇంకా రాలేదేంట్రా అని అడిగింది నేత్ర గోళ్ళు కొరుక్కుంటూ. ఆంటీ, రామ్ అన్నయ్య దగ్గర ఏమైనా మాయాజాలాలు ఉన్నాయా? మరి రావాలి కదా అంత దూరం నుంచి అని అన్నాడు విక్రమ్. నేత్ర మాత్రం గుడి ఎంట్రన్స్ వైపే చూస్తూ ఉంది. ఒక 5 మినిట్స్కి కోపంగా గుడిలోకి వస్తున్న రామ్ని చూడగానే అక్కడి నుంచి రామ్ వైపు అడుగులు వేశాడు విక్రమ్. హాయ్ అన్నయ్య అని అన్నాడు విక్రమ్ రామ్కి ఎదురు వెళ్తూ. రే ఎవర్రా నీకు అన్నయ్య, చెప్పాను కదా ఇంకోసారి అలా పిలిస్తే నాలుగు కోస్తా అని అని అన్నాడు రామ్ కోపంగా. ఇప్పుడు అది మ్యాటర్ కాదన్నయ్య, అక్కడ చూడు నా మైతు ఎంత అందంగా ఉందో కదా అని అన్నాడు విక్రమ్ అక్కడే ప్రదక్షిణలు చేస్తున్న మైథిలిని చూపిస్తూ. రే పగిలిపోతా చెప్తున్నా, నీ మైథిలి ఏంట్రా, ఎప్పటికీ మైథిలి రామ్దే, కేవలం రామ్ది మాత్రమే అని అన్నాడు రామ్ నొక్కి చెప్తూ. ఏంటన్నయ్య, అటు జాను ఇటు మైతు, ఇద్దరిలో ఎవరో ఒకరిని మాత్రమే సెలెక్ట్ చేసుకో, because you are Ram not Krishna అని అన్నాడు విక్రమ్. రే అర్జెంటుగా ఇక్కడి నుంచి దుబ్బై, లేదంటే ఇక్కడే నేను చంపి ఆ బీచ్లో పడేస్తా అని అన్నాడు రామ్ కోపంగా. ఓయోయ్ వామ్మో, నన్ను నమ్ముకుని నా డార్లింగ్ ఉంది, నువ్వు ఎలానో ఆ జానుని సెట్ చేసుకుని వెళ్ళిపోతావు, అప్పుడు మరి నా మైథిలికి ఎవరుంటారు చెప్పు అని అడిగాడు విక్రమ్ నవ్వు ఆపుకుంటూ. రామ్ వాడి కాలర్ పట్టుకుని పక్కనే జనాలు ఎక్కువగా ఉండని ప్లేస్లోకి తీసుకుని వెళ్ళాడు. ఇప్పుడు చెప్పరా నీ బాధ అని అన్నాడు రామ్ విక్రమ్ని చూస్తూ. అక్కడ నా మైథిలి ఉంటే నా బాధ ఏంటి అని అడుగుతున్నావేంటి బ్రో, నేను వెళ్ళాలి నా మైథిలి దగ్గరికి అని అన్నాడు విక్రమ్ మెలికలు తిరుగుతూ. పళ్ళు రాలగొడతాను అని చెప్పి గొంతు పట్టుకొని అక్కడే ఉన్న చెట్టుకి దాపెట్టాడు. అన్నయ్య చచ్చిపోతాను వదిలేరా ప్లీజ్ రా అని బ్రతిమలాడుతూ ఉన్నాడు. వాడి వైపు కోపంగా ఒక లుక్ ఇచ్చి వాడిని వదిలేసి అక్కడి నుంచి కోపంగా గుడిలోకి వెళ్ళాడు. ఇప్పుడు రామన్నయ్య ఎందుకు కోపంగా ఉన్నాడు? కొంపతీసి లోపల మైథిలిని ఏమైనా అంటాడా అనుకుంటూ వేదికి కాల్ చేస్తున్నాడు. కానీ వేద్ మొబైల్ సైలెంట్లో ఉండటం వల్ల లిఫ్ట్ చేయలేదు. రామ్ కోపంగా లోపలికి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తున్న మైథిలి దగ్గరికి వెళ్ళాడు. మైథిలి మాత్రం రామ్ వచ్చింది కూడా గమనించకుండా ఉంది. రామ్ మైథిలి నడుముని పట్టుకొని అక్కడి నుంచి పక్కకు తీసుకొని వెళ్ళాడు. ముందు జాగ్రత్తగా మైథిలి అరవకుండా తన నోటికి చేతిని అడ్డు పెట్టాడు బాబు. మైథిలి మాత్రం తనని పక్కకు తీసుకుని వెళ్తుంది. ఎవరో అర్థం కాక భయంతో అరవడానికే చూస్తుంది. ఏ నోర్మొయ్యి అని అన్నాడు రామ్ కోపంగా. బావా అనుకుంది మైతు మనసులో. ఆ దరిదాపుల్లో ఎవ్వరూ లేరని నిశ్చయించుకొని మైతుని వదిలాడు రామ్. రామ్ వదలడం ఆలస్యం, రామ్ని కోపంగా చూస్తూ తనను కొట్టడానికి చెయ్యి పైకెత్తింది మైథిలి. ఏంటే నన్నే కొడతావా అని అన్నాడు కోపంగా రామ్. కొడతాను, మళ్ళీ మళ్ళీ కొడతాను. నువ్వెవరు నన్ను టచ్ చేయడానికి, నువ్వెవరు నన్ను పక్కకు తీసుకొని రావడానికి అని అడిగింది మైతు రామ్ని కోపంగా. అయినా నీకేం హక్కు ఉంది, నీకేం అధికారం ఉంది నన్ను టచ్ చేయడానికి అని కోపంగా అడుగుతుంది మైథిలి. దూరం నుంచి ఇదంతా చూసిన నేత్ర వేద్ షాక్ అయ్యారు. శ్రీ, మనం ఒకటి అనుకుంటే ఇక్కడ ఇంకేదో జరుగుతుంది అని అంది నేత్ర. ఏమో నాకేం తెలుసు అని అన్నాడు శ్రీ కూడా అక్కడ జరిగేది చూస్తూ. మైథిలి మాట్లాడుతూ, చెప్పు బావా. కాదు కాదు రామ్, మిస్టర్ శ్రీరామ్ నాయుడు అని అడిగింది మైథిలి. నేను నీ ప్రాణం అని నాకు తెలిసే, నువ్వు కూడా నా ప్రాణమే అని నీకు ఇప్పుడు నేను చెప్పే స్థితిలో లేను అని అనుకున్నాడు రామ్. చెప్పు, చెప్పలేవు, అయినా నీకు కాబోయే భార్యని ఇంట్లోనే ఉంది కదా, మరి తనని తీసుకొని రావాల్సింది, నన్నెందుకు ఇలా పక్కకు తీసుకొని వచ్చావు అని అడిగింది మైథిలి. రామ్ కోపంగా తనని చూసి ఏం చెప్పలేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏడుస్తూ అలానే కింద కూర్చుండిపోయింది మైథిలి. నేత్ర కంగారుగా మైథు దగ్గరికి వస్తే వేద్ అక్కడి నుంచి రామ్ దగ్గరికి వెళ్ళాడు. మైథిలిని చూసి తనకి నిజం చెప్పేయాలని నోటి దాకా వచ్చినా కూడా వెంటనే రామ్ చెప్పిన మాటలు గుర్తుకొచ్చి నోటి దాకా వచ్చిన మాటని ఆపేసింది నేత్ర. ఊరుకో మైతు అని తనని ఓదారుస్తూ ఉంది నేత్ర. నేత్రను చుట్టుకొని ఏడుస్తుంది మైథిలి. రామ్ దగ్గరకు వచ్చాడు వేద్. అది చూసావా డాడ్ ఎలా మాట్లాడుతుందో, నేనెవరని అడుగుతుంది, దానికి తెలీదా నేనెవరో, లేదా మర్చిపోయిందా అని అడిగాడు రామ్ బాధగా. అది కాదు రామ్, నువ్వు జానుని అంటున్న తన మాట పూర్తి కాకముందే వేద్ వైపు చేయి చూపించి ఆపుతూ, ఇక నా వల్ల కాదు డాడ్, ఏదైతే అదే అయింది, ఇప్పుడే వెళ్ళి ఆ జానుని దాని అమ్మని చంపేస్తా అని అన్నాడు రామ్ కోపంగా పైకి లేస్తూ.
రామ్, ఇన్నాళ్ళు ఓపిక పట్టావు, ఇంకొన్ని రోజులు ఓపిక పట్టు అని అన్నాడు వేద్. అయితే పెళ్లి వారం రోజుల్లో జరిగిపోవాలి అని అన్నాడు రామ్. ముహూర్తాలు లేవు రామ్, పెళ్ళి అనేది జీవితంలో చాలా ఇంపార్టెంట్ అండ్ దానివల్ల నువ్వు కానీ నీ భార్య కానీ సఫర్ అవ్వకూడదు అని అన్నాడు వేద్. కోపంగా వేద్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామ్. వెళ్తూ వెళ్తూ విక్రమ్ వైపు చూసి నీకుందిరా తర్వాత అన్నట్టుంది ఆ చూపు, చచ్చాన్రా దేవుడా అనుకుని నేత్ర వాళ్ళ దగ్గరికి వచ్చాడు విక్రమ్. తిరిగి ఇంటికి చేరుకున్నాడు రామ్. హాల్లోనే ఫోన్ చూసుకుంటూ కనిపిస్తుంది ప్రణతి. ప్రణతి కొంచెం వాటర్ ఇవ్వు అని అడిగాడు రామ్ సోఫాలో కూర్చొని. చిన్ని మాత్రం వినిపించినా కూడా వినిపించినట్టే ఉంది. మళ్ళీ అడిగాడు రామ్, ప్రణతి వాటర్ ఇవ్వు అని. నేను ఇవ్వను అని అంది ప్రణతి. కోపంగా ఒక్క చూపు చూశాడు రామ్ చిన్ని వైపు. ఆ ఒక్క చూపుకే భయం వేసి ఫాస్ట్గా కిచెన్లోకి పరుగులు తీసింది చిన్ని. కోపంగా చూస్తూ ఉన్నాడు రామ్. రామ్ వైపు చూస్తేనే తెలిసిపోతుంది ఎవరికైనా తను ఎంత కోపంగా ఉన్నాడో అన్న విషయం. ప్రణతి తెచ్చి వాటర్ ఇవ్వగానే దాన్ని తాగేసి తన రూమ్లోకి వెళ్తున్న రామ్ని ఆపేసింది జాను. బావ ఎందుకు నా మీద అంత ఫైర్ అయ్యావు అని అడిగింది ఏడుపు నటిస్తూ. అంతే, జాను చెంప చెల్లుమని సౌండ్ వచ్చేలా పగిలిపోయింది. జాను అలా చూస్తూ ఉంటే తనని మినిమం పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామ్. జానుని చూసి ఫుల్గా నవ్వుకుంది ప్రణతి. ప్రణతిని చూసి ఏయ్ ఎందుకు నవ్వుతున్నావు అని అడిగింది జాను కోపంగా. పాపం అన్నయ్య దెబ్బ బాగుందా అని అడిగింది ప్రణతి నవ్వాపుకుంటూ. నిన్ను అని అంటూ ఉంటే బాగానే కొట్టాడే అన్నయ్య, చేతచ్చులు బాగానే పడ్డాయి, అచ్చొచ్చో వెళ్ళి మీ మమ్మీని అడిగి వెన్నపూస రాయించుకో వగలాడి అని చెప్పి అక్కడి నుంచి గెంతుకుంటూ తన రూమ్లోకి వెళ్ళింది ప్రణతి. అప్పుడే ఫ్రెష్ అయి టవల్తో బయటికి వచ్చాడు ప్రణీత్. ప్రణతేమో ప్రణీత్ని గమనించకుండా, బావా తెలుసా ఇప్పుడు ఆ జాను చెంప పగిలిందన్నయ్య చేతిలో అని తన ఫ్లోలో తను చెప్పుకుంటూ పోయింది ప్రణతి. ప్రణతినే చూస్తూ నవ్వుతూ ఏదో ఒక చిలిపి ఆలోచన రావడంతో సైలెంట్గా వెళ్ళి డోర్ లాక్ చేశాడు ప్రణీత్. కానీ ప్రణతి మాత్రం అదేం పట్టించుకోకుండా తన వాగుడులో తానుంది. ప్రణీత్ నవ్వుకుంటూ వెళ్ళి ప్రణతిని వెనక నుంచి హత్తుకున్నాడు. ఒక్కసారిగా నోటి మాట రాలేదు ప్రణతికి. బావా అని అంది వణికే స్వరంతో. ఏంటి మరదలా ఇప్పటి వరకు ఆగకుండా మాట్లాడిన మాటలు ఆగిపోయాయి అని అడిగాడు ప్రణీత్ నవ్వుకుంటూ. వదులు బావా ఏం చేస్తున్నావు, ఎవరైనా చూస్తే అస్సలు బాగోదు అని అంది ప్రణతి తల దించేసి నేల చూపులు చూస్తూ. ఎవరూ చూడకపోతే ఓకేనా చిన్ని అని అడిగాడు ప్రణీత్ అల్లరిగా. బావా అని అంది ప్రణతి కష్టంగా. ప్రణతి చీర కట్టుకుని ఉండటం వల్ల బ్లౌజ్లో వీపు మొత్తం అచేతనంగా ఉంది. దానికి ఇప్పుడు ప్రణీత్ బేర్ బాడీ తగిలేసరికి లోపల ఏదేదో అయిపోతుంది ప్రణతికి. ఆ విషయం అర్థమవుతున్న ప్రణీత్ మాత్రం నవ్వుకుంటూ ప్రణతి చీరలో నుంచి చేతిని పోనిచ్చి మెల్లగా బొడ్డు చుట్టూ రాస్తున్నాడు. ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయినట్టు ప్రణీత్ చేతి మీద చేయి వేసి తలని వెనక్కి అంటే ప్రణీత్ గుండెల మీదకి ఆనించింది ప్రణతి. ఓయ్ అని పిలిచాడు ప్రణీత్ హస్కీగా. అని మాత్రమే సమాధానమిచ్చింది ప్రణతి. ఏంటి మర్దల్, నాకు త్వరలోనే ఓకే చెప్పేసేటట్టున్నారు అని అన్నాడు ప్రణీత్ ప్రణతి చెవిలో గుసగుసగా. ప్రణతికి ఎందుకో సడన్గా మైతు గుర్తొచ్చి వద్దు బావా అప్పుడే అని అంది డల్గా. ఏమైంది, ఎందుకు వద్దంటున్నావు అని అడిగాడు ప్రణీత్ డౌట్గా. మైతు అలా బాధలో ఉంటే మనం ఇక్కడ ఇలా నాకెందుకో నచ్చడం లేదు బావా. అయినా నువ్వు విక్రమ్ అన్నయ్యని అడుగుతా అన్నావు కదా, అన్నయ్య ఏమన్నాడు, ఒప్పుకున్నాడా అని అడిగింది ప్రణతి ప్రణీత్ని అక్కడే ఉన్న షర్ట్ తనకి తొడుగుతూ. ఎందుకో ప్రణతి చూస్తూ ఉంటే ఇంకా ఇంకా బాగా నచ్చేస్తుంది. ప్రణతిని చూస్తూ నా చిన్ని ఎలా ఎదిగిపోయింది అని అన్నాడు ప్రణీత్ ప్రణతి ముక్కు లాగుతూ. మమ్మీ నా ముక్కు అని అంది ప్రణతి ముక్కు పట్టుకొని. కావాలని గట్టిగా గిల్లేశాడు ప్రణీత్. మమ్మీ నేను మా డాడీకి పెదనాన్నకి మావయ్యకి చెప్తా నీ మీద కంప్లైంట్ అని అంది ఏడుస్తూ. ఏమని చెప్తావు అని అడిగాడు ప్రణీత్ నవ్వు ఆపుకుంటూ. నువ్వు ఇలా నా ముక్కు గిల్లేసావని చెప్తా అని అంది ప్రణతి ఉక్రోషంగా. అబ్బో చెప్పుకో అని అన్నాడు ప్రణీత్ ప్రణతి చుట్టూ చేతులు వేసి. నువ్వు వదిలితే అప్పుడు వెళ్ళి చెప్తా అని అంది ప్రణతి. నేను వదలను అని అన్నాడు ప్రణీత్. బావా నువ్వు వదలకపోతే నేను అరుస్తా అని అంది ప్రణతి బెదిరింపుగా. ఆహా అవునా మరదలు పిల్ల, అరు నేను కూడా చూస్తా అని అన్నాడు ఇంటెన్స్ లుక్స్తో ప్రణతిని చూస్తూ, చేతులతో ప్రణతి నడుముని ఒత్తుతూ. అమ్మా మైతు పెద్దమ్మ అని అరిచింది చిన్నగా. ఇలా అరిస్తే వస్తారా, కొంచెం గట్టిగా అరవవే అని అన్నాడు ప్రణీత్. మమ్మీ అని ఈసారి కొంచెం గట్టిగానే అరిచింది. అంతే, నెక్స్ట్ సెకండ్ ప్రణీత్ పెదవుల మధ్య ప్రణతి పెదవులు లాక్ అయ్యాయి. ప్రణతి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది ప్రణీత్ని. ప్రణతి వైపు చిలిపిగా చూస్తూ కన్ను కొట్టాడు ప్రణీత్. ఫస్ట్ కొన్ని క్షణాలు గింజుకున్నా మెల్లిమెల్లిగా ప్రణతి కూడా ఆ ముద్దులో జత కలిపింది. పై పెదవిని కింద పెదవిని మార్చి మార్చి కిస్ చేస్తూ నాలుకలని జత చేశాడు ప్రణీత్. ఊపిరి భారం అవుతూ ఉంటే ప్రణీత్ భుజం మీద కొడుతూ ఉంది ప్రణతి. ప్రణతి అవస్థ అర్థం చేసుకున్న ప్రణీత్ కష్టంగా ప్రణతిని వదిలి తన నుంచి దూరం జరిగాడు. ప్రణతి మాత్రం సిగ్గుతో ప్రణీత్ వంక చూడలేక రూమ్లో నుంచి బయటకు వచ్చేసింది. ప్రణీత్ నవ్వుకుంటూ రెడీ అయ్యాడు. కొంతసేపటికి ఇంటికి చేరుకున్నారు వేద్, నేత్ర అండ్ మైథులు. ప్రణతి ఏమో వాళ్ళని చూసి ఎక్కడికి వెళ్ళారు మీరు అని అడిగింది ముగ్గురిని ఆపేసి. గుడికి వెళ్ళాంరా అని అన్నాడు వేద్. మరి నా కోసం ఏం తీసుకొచ్చారు అని అడిగింది ప్రణతి నడుం మీద చేతులు వేసుకొని. ప్రసాదం తెచ్చామే అని అంది మైతు. మైతు వైపు చూసి పోహే కోతి అనేసి వేద్ దగ్గరికి వెళ్ళి పెదనాన్న నన్ను కూడా బయటికి తీసుకుని వెళ్ళు అని అడిగింది ప్రణతి గారాలు పోతూ.
అబ్బో నా మామ ఎందుకు తీసుకుని వెళ్ళాలి, ఉన్నాడుగా నీ మొగుడు, వాణ్ణి తీసుకుని వెళ్ళమని చెప్పు అని అంది మైథిలి. గుర్రుగా చూసింది ప్రణతి మైతు వైపు. నువ్వెలా చూసినా నాకేం ప్రాబ్లం లేదు అని అంది మైథిలి ప్రణతిని చూస్తూ. అప్పుడే ఆఫీస్కి రెడీ అయ్యి బయటికి వచ్చిన ప్రణీత్ని చూసి, ప్రణీత్ ఈరోజు నువ్వు ఆఫీస్కి వెళ్ళకు, చిన్నిని తీసుకుని బయటికి వెళ్ళు. అసలు ఈ ఇంట్లో గందరగోళం వల్ల నీకు పెళ్లి చేసినా కూడా ఏ అచ్చటా ముచ్చటా చూడలేకపోతున్నాం అని అన్నాడు బాధగా. మావయ్య మీరు అలా ఏం అనుకోకండి అని చెప్పాడు ప్రణీత్. అవును పెద్దనాన్న అని ప్రణీత్కి వంత పాడింది ప్రణతి కూడా. అబ్బో మామ చూసావా, పెళ్ళైన తర్వాత బెస్ట్ వైఫ్గా మారిపోతుంది నీ కూతురు. ఆవిడ భర్త గారు ఏం చెప్తే దానికి వంత పాడుతూ ఉంది చూసావా మామ అని ప్రణతిని ఆట పట్టించడం మొదలుపెట్టింది మైతు. ఓసే నిన్ను అంటూ మైతు వెంట పడింది చిన్ని. చిన్ని నుంచి తప్పించుకుంటూ ఇల్లంతా పరిగెడుతుంది మైతు. అలా పరిగెడుతూ పరిగెడుతూ స్టెప్స్ ఎక్కింది. ఒసే ఆగవే వస్తున్నా అని ప్రణతి కూడా మెట్లు ఎక్కుతుంది. మైథిలి రామ్ రూమ్ దగ్గర ఆగి, నువ్వు ఆగమని చెప్పగానే నేను ఆగిపోతాను అనుకుంటున్నావా బంగారు అని చెప్పి వెనక్కి తిరిగేలోపు రామ్ డోర్ ఓపెన్ చేయడంతో సడన్గా రామ్ని చూసి బ్యాలెన్స్ తప్పి పడిపోయింది మైథిలి. మైథిలి పడిపోకుండా తనని పట్టుకునే ప్రయత్నం చేశాడు రామ్. కానీ తను కూడా బ్యాలెన్స్ చేసుకోలేక ముందు మైథిలి పడితే మైథిలి మీద పడిపోయాడు రామ్. ఈ గ్యాప్లో కావాలని రామ్ మైథిలి పెదవులు అందుకున్నాడు. కింద పడిన మైథిలి తేరుకునే లోపే కిస్ చేశాడు రామ్. మైతు కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది రామ్ వైపు. రామ్ కూడా ఇష్టం లేదన్నట్టుగా మైథిలిలానే ఫేస్ పెట్టినా కూడా మనసులో ఉన్న ఇష్టం మొత్తం ఆ ముద్దులో చూపిస్తూ ఇన్నాళ్ళ తన ఎడబాటుని మైథిలి టచ్ని ఫీల్ అవుతున్నాడు రామ్. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రణతి ఆ సీన్ చూసి ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది. అన్నయ్య ఆ ముచ్చుముఖం దాన్ని వదిలేసి మళ్ళీ మైతుకి దగ్గరైతే ఎంత బాగుంటుంది అని అనుకుంది ప్రణతి మనసులో. మైథిలి తేరుకునే లోపు రామ్ వీపుని బాధేస్తూ ఉంది. రామ్ కూడా తేరుకుని, హలో కాస్త చూసుకుని నడవడం నేర్చుకుంటే మంచిది అని అన్నాడు పైకి లేస్తూ. మైథిలి కోపంగా రామ్ వైపు చూస్తూ లేచి నిల్చుంది. రామ్కి మాత్రం నవ్వొస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు. కొట్టుకోవే నన్ను అని చెప్పింది మైతు కోపంగా ప్రణతి దగ్గరికి వస్తూ. ఇది మరీ బాగుంది, నన్నంటావేంటి అనేసి ప్రణీత్ పిలవకపోయినా కూడా ఆ బాబా వస్తున్నా, ఆగండి, మీ గొడవేదో మీరు పడండి, నేను వెళ్తున్నా, మా ఆయన పిలుస్తున్నాడు అని చెప్పి అక్కడి నుంచి జారుకుంది ప్రణతి. అప్పటి వరకు అక్కడే ఉండి అదంతా చూసిన జానుకి మాత్రం ఒళ్ళు మండిపోతుంది. ఏయ్ అయినా నీకు బుద్ధి లేదా, బావ రూమ్ దగ్గరికి వచ్చి తైతక్కలాడుతున్నావు అని అంది జాను కోపంగా.
ఈసారి రామ్ మీద కోపం అంతా జాను మీద చూపిస్తూ జాను గూబలు రెండు ఒత్తేసింది మైథిలి. అది చూసి నవ్వు వస్తున్నా కూడా అతి కష్టం మీద కంట్రోల్ చేసుకుని ఫోన్ రాకపోయినా ఇంపార్టెంట్ కాల్ అన్నట్టు బిల్డప్ ఇస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామ్. అన్నకి తగ్గ చెల్లి, చెల్లికి తగ్గ అన్న. ఇంకోసారి ఎక్కువ తక్కువ వాగావనుకో తోలుల్చి చెప్పులు కుట్టించుకుంటాను, మైండ్ it. అయినా ఇంతకాలం నువ్వేం చేసినా కూడా ప్రేమ్ బాబాయ్ కూతురివి కదా, ఎంతైనా నాకు చెల్లివి కదా అని ఓర్చుకుంటూ ఉన్నాను. నా సహనం కానీ కోల్పోయాననుకో బడత పూజే నీకు అని అంది మైథిలి. జాను కోపంగా మైథుని చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మైథిలి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.